Congress ప్రభుత్వం ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నపై చర్యలు తీసుకోవాలని సిద్దిపేట రెడ్డి సంఘాల ఐక్యవేదిక నాయకులు డిమాండ్ చేశారు. సభా వేదిక ద్వారా ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న రెడ్లపై చేసిన అనుచిత వ్యాఖ్యలపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి రెడ్డి సంఘాల ఐక్యవేదిక నాయకులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. బీసీలపై ప్రేమ ఉంటే తీన్మార్ మల్లన్న బీసీల కోసం కొట్లాడాలి, కానీ రెడ్డిలపై అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదన్నారు. వెంటనే ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న రెడ్డిలపై చేసిన అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రెడ్డి సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రెడ్డి సంఘాల నాయకులు మల్లికార్జున్ రెడ్డి, రామలింగారెడ్డి, అర్చనారెడ్డి పాల్గొన్నారు.
గత 3 రోజుల క్రితం వరంగల్లో జరిగిన బీసీ యుద్ధ భేరిలో తీన్మార్ మల్లన్న రెడ్లపై ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడాన్ని సిద్దిపేట జిల్లా రెడ్డి జేఏసీ తీవ్రంగా ఖండిస్తుంది. అనవసరం విషయాలలో రెడ్లపై ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. రెడ్లను కించపరిచిన విధంగా స్పష్టంగా ఈ రాష్ట్రంలో ఉన్న 4 కోట్ల మంది ప్రజలు గమనిస్తున్నారు. ఇవాళ ఒక రాజ్యాంగపరమైన బద్ధమైన పదవిలో ఉండి ఇష్టం వచ్చిన మాట్లాడడం ఇది మంచిదని అడుగుతున్నాం. అదేవిధంగా ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్న తీన్మార్ మల్లన్నను ఎందుకు సస్పెండ్ చేయాలని అడుగుతున్నాం. అదేవిధంగా ఇలా ఎమ్మెల్సీ పదవి ఎన్నికలలో రెడ్డిలు ఓట్లేదని అడుగుతున్నాం. అన్ని వర్గాల వారు మద్దతులో గెలిచిన తీన్మార్ మల్లన్న మాట్లాడడం బాధాకరం. అదేవిధంగా గతంలో కూడా అనేక సార్లు రెడ్లపై విషం కక్కినట్లు ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం జరుగుతుంది. ఇలా కాంగ్రెస్ పార్టీ వారికి ఏమైనా అన్యాయం చేస్తే వాళ్ళ మీద మాట్లాడడం తప్ప రెడ్లపై ఎందుకు మాట్లాడడం జరిగింది?